మన హిందూ సంస్కృతి ప్రపంచ చరిత్రలో కనిపించే అద్భుత సత్యాలు గురించి ఈరోజు తెలుసుకుందాము. Welcome to Srujana digital space studio. Gulf దేశాల పూర్వీక హిందూ సంస్కృతి చరిత్రలో కనిపించే అద్భుత సత్యాలు. ఇస్లామిక్ సంస్కృతితో ఐక్యమైనట్టు కనిపించే నేటి గల్ఫ్ దేశాలు ప్రాచీన కాలంలో హిందూ సంస్కృతి ప్రభావంతో వెలుగొందాయని చరిత్ర ఆధారాలు తెలుపుతున్నాయి. ఇస్లాం మతం రాకముందే ఈ ప్రాంతాల్లో శివుడు, సూర్యుడు వంటి విగ్రహాలు, దేవతల ఆరాధనలు, సంస్కృతి ప్రధానంగా ఉండేదని సాక్ష్యమిస్తున్నాయి. ఈ కథనం ఆసక్తికరంగా హిందూ మూలాలను వివరిస్తుంది కాబట్టి చివరి వరకు చూడండి. మెసొపొటేమియాలోని అసురులు మరియు శివ పూజ. క్రీస్తు పూర్వం 1800 సంవత్సరం టైంలో మెసొపొటేమియా, నేటి ఇరాకు, ఇరాను ప్రాంతాల్లో అసురులు అనే సామ్రాజ్యం ఉనికిలో ఉండేది. వీరిని సంస్కృత గ్రంథాలు రాక్షసులుగా వర్ణించినప్పటికీ వారి సంస్కృతిలో హిందూ మూలాలు కనిపిస్తాయి. అసురులు రాజచిహ్నము నంది. వారి రాజ్య చిహ్నంగా నంది ఎద్దు ఉండేది. శివుడు వాహనం నంది కాబట్టి ఇది శైవ ఆరాధనకు సంబంధించినదే. దేవతల పేర్లలో సామ్యాలు. వారు ఈసర ఈశ్వరుడు, ఇష్టర్ ఇష్టదేవత, ఇయా జ్ఞానదేవత వంటి దేవతలను ఆరాధించేవారు. ఇది శివుడి పర్యాయ పదాలతో ఉన్నాయి. దేవాలయాలు మరియు ఉత్సవాలు. వారి దేవాలయాల్లో గర్భగుడులు, నిత్య అర్చనలు, వార్షిక కళ్యాణోత్సవాలు జరిగేవి. ఇది హిందూ ఆచారాలను పోలి ఉన్నాయి. సిరియా సూర్యుడి నుండి పేరు పొందిన దేశం. సిరియా అనే పేరు సంస్కృత పదమైన సూర్య, సూర్యుడు నుండి వచ్చిందని మన చరిత్ర చెబుతోంది. ఇక్కడ శివుడికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయి. శివమాసం. ప్రాచీన సిరియన్లు ఒక నెలను శివ అని పిలిచేవారు. ఈ నెలలోనే మోషే, బైబిల్ ప్రవక్త 10 ఆజ్ఞలను పొందాడని నమ్మకం. శివుని ముద్రలు. సిరియాలో శివుని ముద్ర ఉన్న పురాతన నాణాలు కనుగొనబడ్డాయి. అలాగే టర్కీలోని సివస్ అనే పట్టణం, అంతాలయం అంటే శ్మశానం వంటి ప్రదేశాలు పేర్లు శివుడితో సంబంధం కలిగి ఉన్నాయి. సివస్ మసీదు. ఇస్తాంబుల్లోని మస్జిద్ ఆఫ్ సివస్ శివుడి పేరుతో నిర్మించబడింది అనేది అందరూ చెప్పుకునేదే. వృక్ష పూజ. టర్కీలో స్త్రీలు సంతానం కోసం చెట్లను పూజించే పద్ధతులు హిందూ సాంప్రదాయాల్ని పోలి ఉంటాయి. కుర్దీష్ భాషలో సంస్కృత ప్రభావం. కుర్దులు ఇరాక్, ఇరాన్, టర్కీలోని జాతి. వారి భాషలో ఆప్ అనే పదానికి నీరు అని అర్థం. ఇది సంస్కృత పదమైన అపహ జలంతో సారూప్యత కలిగి ఉంది. కుర్దీష్ సంస్కృతి భాషలో ఇంకా ఎన్నో హిందూ ప్రభావాలు ఉన్నట్టు పరిశోధకులకి తెలుసు. అలాగే అరబ్ ప్రాంతంలో ఇతర హిందూ సాంప్రదాయాలు యమన్ మరియు ఒమన్ ఈ ప్రాంతాలు ప్రాచీన కాలంలో సూర్య ఆరాధన, అగ్ని పూజలు ప్రజ్వలంగా జరిగేవి. అరబ్బుల్లో వృక్ష ఆరాధన. ఇస్లాం ముందు కాలంలో అరబ్బులు చెట్లను పవిత్రంగా భావించి కోరికలు తీర్చుకునేందుకు పూజించేవారు. ఇది హిందువుల కల్పవృక్ష సాంప్రదాయాన్ని పోలి ఉంటుంది. చరిత్ర చెబుతున్న సత్యం: గల్ఫ్ దేశాలు ప్రాచీన నాగరికతలు హిందూ సంస్కృతితో సంబంధం కలిగి ఉన్నాయని ఈ విశేషాలన్నీ నిరూపిస్తున్నాయి. ఇస్లాం రాకకు ముందు ఈ ప్రాంతంలో శివుడు, సూర్యుడు, ప్రకృతి పూజ వంటి హిందూ ఆచారాలు విలసిల్లాయి. ఈ సంశోధనలు నేటి యువతకు తమ మూలాలను తెలుసుకోవడానికి సహాయపడతాయి. చరిత్ర ఎప్పుడూ ఒకే మతం లేదా సంస్కృతికి సొంతం కాదు, అది మానవత్వం యొక్క సామూహిక వారసత్వము. కాబట్టి చూసారా ఫ్రెండ్స్, మన హిందూ సంస్కృతి, మన మూలాలు మెసొపొటేమియా నుంచి మొదలు పెడితే టర్కీ, సిరియా, అరబ్ ప్రాంతం నుంచి హిందూ సాంప్రదాయాలు అభివృద్ధి చెందిన మతం ఒక హిందూ మతం. కాబట్టి మన మతం ఎంత గొప్పదో, హిందూ మతం అనేది ఎంత గొప్పదో తెలుసుకోండి. చరిత్రను తిరిగి చూస్తే భవిష్యత్తును సృష్టించే శక్తి మనలోనే ఉంది. కాబట్టి జై హింద్, జై భారత్ మాతా, భారత్ మాతా కీ జై, బోలో స్వతంత్ర భారత్ కీ జై. Thank you. Me Srujana digital space studio. Please like, share, subscribe Srujana digital space studio.